బీసీల న్యాయమైన డిమాండ్స్ సాధన కోసం తలపెట్టిన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విశాఖ ఉమ్మడి జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు బోగి రమణ చెప్పారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో బీసీల డిమాండ్స్ కోసం ఈ నెల పన్నెండు, పదమూడు తేదీలో చలో ఢిల్లీ కార్యక్రమం చేపట్టినట్టు ప్రకటించారు. డాబా గార్డెన్స్లోని విజయ ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో చలో ఢిల్లీ పోస్టర్ను బీసీ నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రమణ మాట్లాడుతూ పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని డిమాండ్ చేశారు. ఓబీసీలకు యాభై శాతం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని, బీసీ మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లు పెట్టాలన్నారు. కేంద్రంలో ఓబీసీలకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలన్నారు. బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించాలని కోరారు. ప్రధాని నరేంద్ర మోడీ బీసీలకు పెద్దపీట వేశారని, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బీసీల పట్ల వారి డిమాండ్స్ పట్ల సానుకూలంగా ఉన్నారన్నారు. మీడియా సమావేశంలో బీసీ ఉద్యమ నేత పితాని ప్రసాద్, ఏఐసిసి సభ్యులు జిఏ నారాయణరావు, వావిలిపల్లి శ్యామ్ సుందర్ నాయుడు, రమేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రిజర్వేషన్ల
జయప్రదం చేయడానికి మద్దతుగా విశాఖ పార్లమెంట్ జిల్లా తరఫున మేము వెళ్తున్నాం. ఈ రోజున ఓబీసీలు డిమాండ్ చూసే ఉన్నారు. రాష్ట్రంలో, కేంద్రంలో బీసీలకు అనేక విధాలుగా రాయితీలు ఇస్తారని చెప్పి మా గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. బీసీలకు అలాగే మా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా కూడా మనకి చెప్పడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా కేంద్రంలో గౌరవనీయులు అలాగే బీసీలకు పెద్దపీట ఇస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారు ఎన్నో విధాలుగా మహిళలకు, విద్యార్థులకు, అలాగే బీసీ సంఘాలకు, బీసీ యువతకు అందరికి కూడా సంక్షేమ పథకాలకు అన్ని విధాలుగా అందజేయాలని మంచి ఆలోచనతో మాకు ముందుకు తీసుకువెళ్తున్నారు. అలాగే ఇప్పుడు మాకు కావాల్సిన డిమాండ్స్ కొన్ని ఉన్నాయి, అవి కూడా మేము బిల్లు పెట్టాలని చెప్పడం జరుగుతుంది. పార్లమెంట్లో పార్లమెంట్లో మేము పెడుతున్న బీసీ బిల్లు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు మా నాయకులు, మేము కూడా. అలాగే ఓబీసీలకు యాభై శాతం యాభై శాతం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని మేము చెప్తూనే ఉన్నాం. అలాగే పార్లమెంట్లో బీసీ మైనారిటీ కూడా, అదే బీసీ మహిళలకు కూడా కల్పించాలని, రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూనే ఉన్నాం. అలాగే కేంద్రంలో ఓబీసీలకు మంత్రివర్గ శాఖ కల్పించాలని దీనికి కూడా మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం. అలాగే బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ రిజర్వేషన్ కూడా కల్పించాలని మా నాయకులు కూడా ప్రతి ఉద్యమాల్లో కూడా మా చెప్పడం జరుగుతుంది. ఇవి మా డిమాండ్స్. ఈ డిమాండ్స్ పద్ధతిలో మేము కూడా మా నాయకులు కూడా కలిసి రేపు చలో ఢిల్లీ కార్యక్రమానికి మేమందరం కూడా మద్దతు ఇస్తున్నామని ఈ విధంగా పత్రికా సోదరుల తరపున చెప్పడం జరుగుతుంది.
చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఈ నెల పన్నెండు పదమూడో తారీఖుల్లో ఢిల్లీలో నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా బీసీ డిమాండ్లపై మా జాతీయ బీసీ సంఘ అధ్యక్షులు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి పిలుపు మేరకు రేపు న్యూఢిల్లీలో పన్నెండవ తేదీన ఆంధ్ర భవన్లో బీసీ మేధావుల రౌండ్ టేబుల్ సమావేశం, రెండో రోజున బీసీ మహిళా బిల్లుపై సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ముఖ్యమైన డిమాండ్లు బీసీ జనగణన, చట్టసభల్లో రిజర్వేషన్లు బీసీలు కల్పించాలి, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించాలి, బీసీలకు క్రిమినల్ విధానం రద్దు చేయాలి, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి, కేంద్రంలో బీసీల బడ్జెట్ రెండు లక్షల వరకు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు, హైకోర్టు నియామకాలలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించాలి. ఈ మరి అత్యంత ముఖ్యమైనటువంటి డిమాండ్ మాది బీసీ జనగణనపై ఇప్పటికే పదిహేను రాష్ట్రాల వరకు తీర్మానాలు చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. బీసీ జనగణన ముఖ్య ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యంగా మితవాద ధోరణిలో ఇప్పటివరకు ఆర్ కృష్ణ గారు జంతర్ మంతర్ న్యూఢిల్లీలో ధర్నాలు చేపట్టి ఎన్నో ఉద్యమాలు చేశారు. అటువంటిది ఇప్పుడు ఈ వినతి ద్వారా అన్ని పార్టీలకి మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడం, రిప్రజెంటేషన్ ద్వారా ఒత్తిడి తెచ్చి పార్లమెంట్లో మా డిమాండ్ సాధించే వరకు మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా నూతనంగా విశాఖ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి భోగి రమణ గారి ఆధ్వర్యంలో ఇక్కడి నుంచి సుమారుగా మేము డెబ్బై ఎనభై మంది బయలుదేరుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా వస్తున్నారు. మరి రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు, బీసీ కమిషన్ సభ్యులు డాక్టర్ ఎన్ మారేష్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఉత్తరాంధ్ర నుంచి మరి మా మా ఉత్తరాంధ్ర యువజన సంఘ వి శ్యామచంద్ర నాయుడు, అలాగే మా మిత్రులు.
చేసిన మీడియా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీకు ఇన్వైట్ చేయడానికి ప్రధాన కారణం, గతంలో విశాఖ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా సక్సెస్ఫుల్గా వర్క్ చేసినటువంటి నిజమైన ఒక ఉద్యమ నాయకుడు, ఒక డైనమిక్ లీడర్ని ఆర్ కృష్ణయ్య గారు ఐడెంటిఫై చేసి ఆయన జాతీయ బీసీ సంక్షేమ సంఘం విశాఖ జిల్లా నగరం ఉమ్మడి దీనికి అధ్యక్షుడిగా ప్రకటించినందుకు మేము ఆయనకి మద్దతు ఇవ్వటానికి నేను ఒక మాజీ విద్యా కౌన్సిల్ సభ్యుడిగా, ఈయన మిత్రుడిగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముందుగా విశాఖ నగర ప్రజల తరపున, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సంఘాల తరపున భోగిరమణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన ఆధ్వర్యంలో ఈ విశాఖపట్నం, విశాఖ జిల్లా రూరల్ అన్ని చోట్ల కూడా బీసీ సమస్యలపై గలమెత్తే ఒక వాయిస్ ఉందని చెప్పేసి ఈ రోజు నుంచి ధైర్యంగా అందరూ ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ బీసీ నాయకుడు, బీసీ ఉద్యమ నేత, ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు, నా నా సోదరుడు పితాన్ ప్రసాద్ గారికి, మరో ఉత్తరాంధ్ర బీసీ నేత వావులపల్లి శ్యామ్ సుందర్ నాయుడు గారికి, రమేష్ నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చలో ఢిల్లీ కార్యక్రమంలో సక్సెస్ అవుతుంది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా మంచి మనసుతో బీసీలందరూ కూడా బీసీ అభివృద్ధి అంటే నిజమైన ఆర్థిక అభివృద్ధే. ఏ కులమైనా మతానికైనా అభివృద్ధి చెందాలంటే ఆర్థిక అభివృద్ధి సాధిస్తేనే అది జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ మధ్యకాలంలో స్టాటిస్టికల్ డేటా తీస్తే పారిశ్రామికీకరణ ఆ డేటా తీసుకుంటే పరిశ్రమలు కొత్తగా పెట్టిన వాళ్ళు ప్రతి ఎక్కడ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఉండట్లేదు. గవర్నమెంట్ ఏమో ప్రోత్సహిస్తుంది, మంచి మంచి స్కీములు పెడుతుంది, గవర్నమెంట్ అయితే ముందుకు రండి అని పిలిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏ బ్యాంకు కూడా రుణాలు ఇవ్వడానికి సెక్యూరిటీ తీసుకురమ్మంటున్నారు. నిజంగా చెప్పండి, బీసీలు ఎస్సీల దగ్గర, బీసీల దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ల గురించి పోరాటం చేస్తున్న బీసీల దగ్గర, కుల వృత్తులు చేస్తున్న బీసీల దగ్గర ఒక లాండ్రీ పెట్టుకోవాలనుకుంటే ఒక బీసీ సోదరుడు పది లక్షల రూపాయలు అల్ట్రా వాష్ టైప్ ఏదైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవాలనుకుంటే కోటి రూపాయలు మిషనరీ అవుతుంది. అతను నిజంగా క్వాలిఫైడ్ పర్సన్లు ఉన్నారు, వెళ్ళి అప్లై చేస్తే కోటి రూపాయలు లోన్కి వెళ్తే తత్సంబంధమైనటువంటి రెండు కోట్ల రూపాయలు ప్రాపర్టీ మీరు సెక్యూరిటీ పెడితే కోటి రూపాయలు లోన్ ఇస్తానంటారు. ప్రతి బీసీ వ్యక్తి, బీసీ సోదరుల ఆశయాలు ఆశలు అక్కడే చచ్చిపోతున్నాయి. ఎలా తెచ్చుకుంటాడు? దీనికి పరిష్కారం ఏంటి? పాప ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ అందరూ చేయాలనుకుంటున్నారు అందరూ కూడా. ఇలా ఇది చాలా ఇంపార్టెంట్. ఏ సమాజంలో అయితే బీసీ మహిళ కానీ బీసీ పురుషులు కానీ బీసీ సమాజం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందో అక్కడే నిజమైనటువంటి అభివృద్ధి ఆ సమాజం కూడా చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్క చేతి వృత్తులు చేసుకున్నటువంటి ప్రసాద్ గారు కానీ, మా నాయకుడు రమణ గారు కానీ, రేపు ఢిల్లీలో అసలు బ్యాంకులు ఎక్కడ లోన్ ఇవ్వట్లేదు. రెండు రూప రెండు కోట్ల రూపాయలు ప్రాపర్టీ ఇచ్చే కెపాసిటీ ఉంటే లోన్కి ఎందుకు వెళ్తారు? గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ తాకీదుల్ని కూడా వీళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. సో ఏ ఒక్క బీసీ కూడా స్వయం పారిశ్రామికీకరణ అందుకోలేకపోతున్నారు, ఇండస్ట్రియలిస్టులు కాలేకపోతున్నారు, చిన్న చిన్న పరిశ్రమలు కూడా పెట్టుకోలేక, చిన్న షాపులు కూడా పెట్టుకోలేకపోతున్నారు. దీన్ని మేజర్ ప్రాబ్లంగా భావిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని బ్యాంకర్స్తో మాట్లాడి వాళ్ళకి సెక్యూరిటీ లేని రుణాలు ఇమ్మని చెప్పేసి ఈ ఈ వేదిక ద్వారా కోరడం జరుగుతుంది.